Welcome to Telugu Muchatlu channel. Telugu ప్రజలని నవ్వులతో ముంచెత్తే కామెడీ షో జబర్దస్త్. సినిమా హీరోలు కూడా ఈ షోకి అభిమానులుగా ఉన్నారు. అంతటి కీర్తిని సంపాదించిన ఈ షోకి సంబంధించి ఓ ఆర్టిస్ట్ మరణ వార్త ఇప్పుడు అందరిలో విషాదాన్ని నింపుతుంది. జబర్దస్త్ నటుడు కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించి తీవ్రంగా గాయపడ్డాడు. ఆ విషయం గమనించిన ప్రయాణికులు ఆసుపత్రికి తరలిస్తుండగానే మార్గ మధ్యంలో మృతి చెందాడు. ఈ ఘటన తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చెంచుపల్లి మండలం నందతాండకు చెందిన మేదేర మహమ్మద్ భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్కు శుక్రవారం ఉదయాన్నే వచ్చారు. ఆ సమయంలో ముందుకు కదులుతున్న కాకతీయ ఎక్స్ప్రెస్ను ఎక్కేందుకు ప్రయత్నించారు. కాలు జారి కిందకి పడిపోవడంతో రైలు ప్లాట్ఫామ్ మధ్య ఇరుక్కుపోయాడు. ఈ విషయాన్ని గమనించిన రైల్లోని ప్రయాణికులు వెంటనే చైన్ లాగారు. దీంతో లోకో పైలట్ ట్రైన్ను ఆపారు. ఇక ప్లాట్ఫామ్ మధ్యలో ఇరుక్కుపోయిన నటుణ్ణి ప్రయాణికులు, సిబ్బంది సహాయంతో రైల్వే పోలీసులు బయటకు తీశారు. ఆ తర్వాత కొత్తగూడెం జిల్లా సర్వజన ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యుడు నడుము, పక్కటెముకలకు తీవ్రంగా గాయాలయ్యాయని గుర్తించారు. ఇక మెరుగైన వైద్యం కోసం ఖమ్మం తరలించాలని చెప్పగా వారు వైద్యం కోసం కుటుంబ సభ్యులు ఖమ్మంకి తరలిస్తున్న క్రమంలోనే ఆయన మృతి చెందాడు. మేదీర మహమ్మద్ టీవీ ఆర్టిస్ట్గా పేరు పొందాడు. ఈటీవీ జబర్దస్త్ షోలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నారు. పలు పాత్రలలో నటించి ప్రేక్షకులను అలరించారాయన. దాదాపుగా యాభై ఎపిసోడ్ల వరకు జబర్దస్త్ షోలో కనిపించారు. ఇక ఆ రోజు కూడా షూటింగ్ ఉందని హైదరాబాద్ కు వెళ్లేందుకే రైల్వే స్టేషన్ కు వచ్చారు. ప్రమాదవశాత్తు ఈ ఘటన జరగడంతో అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ఇక మృతుడికి భార్య, డిగ్రీ పదో తరగతి చదివే ఇద్దరు కుమార్తెలున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రాణిస్తూ తన ఇద్దరు కుమార్తెలను చదివిస్తున్నాడు. ఇలా ప్రమాదవశాత్తు మరణించడం ఆ కుటుంబంలో విషాదం నింపింది. ఈ విషయం తెలుసుకున్న జబర్దస్త్ నటులు కూడా సోషల్ మీడియా వేదికగా నటుడు మహమ్మదీన్ కి సంతాపాన్ని తెలియజేస్తూ కమెంట్స్ చేస్తున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.